మనం చూసుకున్నట్లయితే ఘోర ప్రమాదం అయితే సంభవించిందనమాట. ఏపీలోని తూర్పుగోదావరి జిల్లాలో అయితే ప్రమాదం చోటు చేసుకుంది. మనకి ఉభయ గోదావరి జిల్లాలను అనుసంధానం చేసే రహదారి రక్తసిక్తమైంది. అర్ధరాత్రి దాటిన తర్వాత మినీ లారీ రూపంలో మృత్యు ఏడుగురిని అయితే బలి తీసుకుంది. మరో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. ఏలూరు జిల్లా టి నరసాపురం మండలం బొర్రంపాలెం గ్రామం నుంచి జీడిపిక్కల లోడ్లో తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తాడిమల్లకు మినీ లారీ బయలుదేరింది. ఆరిపాటి దెబ్బలు చిన్నాయిగూడెం రహదారిలోని దేవరపల్లి మండలం చిలక చిలకావారి పా పాకలు సమీపంలో అదుపు తప్పి పంట బోధిలోకి అయితే వాహనం దూసుకెళ్ళిందనమాట. అయితే ఆ సమయంలో వాహనంలో తొమ్మిది మంది జట్టు సభ్యులు ఉండగా డ్రైవర్ తప్పించుకుని పరారయ్యాడు. వాహనం తిరగబడిన సమయంలో జీడిపిక్కల బస్తాలు కింద చిక్కుకుని ఏడుగురు దుర్మరణం చెందారు. గాయపడిన వారిలో ఒకరిని గంటా మధుగా గుర్తించారు. మరొకరి వివరాలు తెలియాల్సి ఉంది ఇంకా. అయితే ఈ విధంగా పెను ప్రమాదం అయితే సంభవించిందనమాట. రాత్రికి రాత్రే వీరి ప్రాణాలన్నీ కూడా గాలిలో కలిసిపోయి. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.